ఎంపీపీ స్వర్ణలత గారిని సన్మానిస్తున్నాం. మేడంని సన్మానిస్తున్నాం.
ఇక్కడ మా వైఫ్ ఎంపీపీగా ఉంది, ఒక మహిళ. ఈ గ్రామ ఉప సర్పంచి మహిళ. అదేవిధంగా సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, జెడ్పీటీసీ దగ్గర నుంచి మన జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా ఒక మహిళ ఈ జిల్లా కూడా ఉన్నది. అదేవిధంగా అనేక విధాల మహిళలు అనేక రంగాల్లో ముందున్నారు. డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఎమ్మెల్యేలు. ఈ రాష్ట్రానికి మన జగనన్న ముఖ్యమంత్రిగా ఒక ఎస్సీ మహిళ హోంమంత్రిగా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడాను అనేక రంగాల్లో ముందుకు పోయి రాబోయే తరాలకి మహిళలే అన్ని విధాల ముందున్నారనే విధంగా మీరు సాగుతారని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి పిలిచి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు స్త్రీ లేనిదే జననం లేదు, అదేవిధంగా స్త్రీ లేనిదే మన సృష్టి లేదు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఈరోజు అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుంటున్నారు. అప్పుడు ఇప్పుడు పోల్చుకుంటే పురుషులతో సమానంగా ఈరోజు అన్ని రంగాల్లో ఉంటున్నారంటే ఒకసారి మీరు గుర్తించండి. ఎంతో ఓర్పుతో నేర్పుతో ఇల్లు చక్కగా చక్కగా పెట్టుకొని కూడా బయట రాణిస్తున్నారంటే నిజంగా మీకంతా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇందాక మన డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు, ఈ ప్లాస్టిక్ నిర్మూలించకపోతే ముఖ్యంగా క్యాన్సర్ క్యాన్సర్ పడి బాధపడి ఎంతో మంది మన ప్రాణాలు పోగొట్టుకొని చూస్తున్నాము. అదంతా ముదిరి లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో పిల్లలు పిల్లలకి ఏంటంటే బయట ఇష్టానుసారం ఇప్పుడు ఏంటంటే బయట అంతా కూడా వాళ్ళు ఏదంటే ఆ ఫుడ్ తినేసి చిన్న పిల్లలు కూడా ఇప్పుడు తెలియని తెలియని ఆ వయసులో కూడా మన క్యాన్సర్స్ వస్తాం మనం చూస్తున్నాము. కాబట్టి ముందు పిల్లల తల్లిదండ్రులు పిల్లలు కూడా అవగాహన కల్పించాలి. మనం కరెక్ట్గా ఇంట్లో మనం ఉంటే పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతారు, అంతే కదా. కాబట్టి ఈరోజు అంటే ఈరోజు అడ్వాన్స్గా మీకు ఈరోజు అంటే యాక్చువల్గా రేపు అనుకుంటా మహిళా దినోత్సవం మీకు ఈరోజు అడ్వాన్స్గా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన అందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారాలండి. నేను gynaecologist doctor Srilakshmi, Nellore Red Cross cancer హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా తోటపల్లి గూడూరులో నన్ను ఆహ్వానించారు. మహిళలు చాలా వరకు అణగదొక్కబడి వాళ్ళని వాళ్ళు వెనకంజ వేయకుండా వాళ్ళని ప్రోత్సహించడం కోసంగా ఈ మహిళా దినోత్సవం అనేది సంవత్సరానికి ఒక్కసారి అందరూ గొప్పగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దీ ఇలాగ చేయడం వల్ల మహిళల్లో ఉత్తేజం కలిగించి వాళ్ళు ఇంకా ఇంకా జీవితంలో ముందుకు పోవాలని, మహిళ ఒక కూతురుగా లేదా చెల్లెలుగా, అక్కగా, భార్యగా, తల్లిగా, అత్తగారుగా ఎన్నో రూపాల్లో ఈ ప్రపంచాన్ని నడుపుతూ ఉంది. వారు వెనుకంజ వేయకూడదు. వాళ్ళు ఇంతకుముందు అయితే మహిళలంతా కూడా ఏదో వంట చేసుకోవడం, ఇంట్లో ఉండటమే ముఖ్యంగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మహిళ కూడా ఎంతో గొప్పగా చదువుకొని ఎంతోమంది మగవారు సహాయంతో వారిని ప్రోత్సహించడం వల్ల వారు గొప్ప గొప్ప పొజిషన్కి వస్తున్నారు. మహిళలు మగవారి కన్నా చాలా గొప్పగా కొన్ని కంపెనీలు నడుపుతున్నారు అలాగా. ఎందుకంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ని మహిళలు ఎదుర్కొనే శక్తి మహిళల్లో ఉంది. వారు ఇంత చదువుకున్నా కూడా ఇల్లు వాకిలి అన్నీ చక్కబెట్టుకొని పిల్లల్ని భర్తని అంతా చూసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎంత కష్టమైనప్పటికీ కూడా ఇన్ని రకాలుగా చేయగలుగుతుంది ఒక మహిళ అంటే శక్తి చాలా పెద్ద శక్తి. సో ఈ మహిళలు ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. వారు ఏ విషయంలోనూ వెనకంజ వేయకూడదు. ధైర్యంగా అన్ని కష్టాలని ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళ హెల్త్ పరంగా కూడా వాళ్ళు చక్కగా చూపెట్టుకొని వాళ్ళ హెల్త్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.